ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు Mithuna rasi వారికి కొన్ని ప్రతికూల ఫలితాలు కనిపించే అవకాశం ఉంది. దీంతో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, వివాదాలు, కోపతాపాలకి లోనవ్వడం వల్ల అనవసర సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి వీటికి దూరంగా ఉండడం మంచిది. ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా అనవసర చర్చలు నివారించాలి. రాత్రి ప్రయాణాలు వాయిదా వేసుకోవడం ఉత్తమం. ఆరోగ్య సమస్యల పట్ల శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. కోర్టు వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. IT, contract రంగాల్లో పనిచేసే వారికి అలాగే వడ్డీ వ్యాపారస్తులకి కొంతవరకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. లావాదేవీలు బహుళ జాగ్రత్తతో చేపట్టాలి. విలువైన వస్తువుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. విద్యార్థులు సెల్ ఫోన్ వాడకాన్ని నియంత్రించుకోవాలి. ఉద్యోగులైతే అధికార వర్గాల నుంచి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉన్నందున ధైర్యంగా పరస్పర గౌరవంతో వ్యవహరించాలి. వ్యాపారస్తులకి ఈరోజు సామాన్య లాభాలే కనబడతాయి. ఇక Mithuna rasi వారికి ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ వెంకటేశ్వర స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.